విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ మళ్లీ సవరించింది. వరుసగా రెండోసారి రెపో రేటును 0.25% మేర తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను RBI Governor Sanjay Malhotra బుధవారం వెల్లడించారు. దీంతో రెపో రేటు 6.25% నుంచి 6%కి దిగొచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా కీలక వడ్డీ రేట్లను 25 బేస్ పాయింట్లు తగ్గించింది ఆర్బీఐ. ఏప్రిల్ 7 నుంచి 3 రోజుల పాటు ఆర్బీఐ ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్ష జరిగింది. ఈ తగ్గింపు నిర్ణయానికి కమిటీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్లు ఆర్బీఐ గవర్నర్ వెల్లడించారు. వడ్డీ రేట్ల తగ్గింపుతో గృహ, వాహన, ఇతర రుణాల వడ్డీ రేట్లు తగ్గే అవకాశం ఉన్నట్లు వివరించారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అసాధారణమైన అనిశ్చితులను ఎదుర్కొంటుందన్న గవర్నర్ ద్రవ్య పరపతి విధానం స్థిరత్వాన్ని తేవడంలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. అంతర్జాతీయ పరిస్థితుల కారణంగా కరెన్సీపై ఒత్తిడి పెరుగుతుందని మల్హోత్రా తెలిపారు. వ్యవస్థలో తగినంత ద్రవ్య లభ్యత ఉండేలా చూసుకునేందుకు ఆర్బీఐ కట్టుబడి ఉందని వివరించారు. ఈ సందర్భంగా గవర్నర్ వెల్లడించిన కీలక అంశాలు చూద్దాం. 2025-2026 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5% మీద నమోదయ్యే అవకాశాలున్నాయి. తొలి త్రైమాసికంలో 6.5%, రెండో త్రైమాసికంలో 6.7% జీడీపీ ఉండొచ్చు. 3, 4 క్వార్టర్స్లో వృద్ధి రేటు వరుసగా 6.6%, 6.3% నమోదవ్వొచ్చని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పట్టనుండడం వల్ల 2025-2026 ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం 4% దిగిరావచ్చని అంచనా. త్రైమాసికాల వారీగా 3.6%, 3.9%, 3.8%, 4.4% నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక అనిశ్చితులు పెట్టుబడులు, వినిమయంపై ప్రతికూల ప్రభావం చూపించనున్నాయి. ఫలితంగా వృద్ధి రేటు నెమ్మదించవచ్చు. అధిక సుంకాలతో ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడుతుంది. తయారీ రంగం పునరుద్ధరిస్తున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ 4వ తేదీ నాటికి విదేశీ నిల్వలు $676 బిలియన్ ఉన్నాయి. వీటితో రాబోయే 11 నెలల వరకు దిగుమతులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు.